నన్ను గన్న తల్లులార తెలుగు తల్లి పల్లెలార, నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార, పాటనై వస్తున్నానమ్మో, పాటనై వస్తున్నానమ్మో, మీ పాదాలకు వందనాలమ్మో. నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార, మీ నోటి పాటలై భలే భలే, మీ నోటి పాటలై చిత్తు, మీ నోటి మాటలై చిత్తు పొత్తు పాటలల్లి, మీ నీ ఓసి మీ గొంగడి మీ గజ్జలు కట్టుకోని, మీ ఓసి మీ ఓసి మీ గొంగడి మీ గజ్జలు కట్టుకోని, నేను గల్లు గల్లు వాడా వస్తున్నా, పల్లె పల్లె వాడా వస్తున్నా, నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార. ఈ పాటతో ఈ పాటని పల్లె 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 గ్రామాలను భారత రాజ్యాంగాన్ని రక్షించు తెలంగాణ పురం నిర్మించుకుందామని ఒక ఉద్యమ బాటలో మీ ముందుకు రాబోతున్నాను. ఇది మా ప్రణాళిక, ఒక పైలట్ ప్రాజెక్ట్గా ముందుకు రాబోతున్నాను. ఇంకొక నేను ఏం చేయబోతున్నాను అనేది పాట. ఇది ఎంతోమంది కళాకారులు, రచయితలు గద్దరన్న చనిపోగానే తన గుండె పగిలి మూడు వేల చిల్లల పాటలు యూట్యూబ్లో కనిపిస్తుంటే ఎంతోమంది పల్లె పల్లె స్టేజ్ మీద పోయినప్పుడల్లా గద్దరన్న మీద పాట రాస్తున్నారు. నాకు తెలిసి, నా ఈ చిన్న అనుభవంలో తెలిసి ఏ ఒక్క దేవుడి మీద, ఏ ఒక్క కళాకారుడి మీద, ఏ ఒక్క పొలిటీషియన్ మీద అన్ని గణం పాటలు సంవత్సరం లోపల రాలేదు. అన్ని పాటలు భారతదేశ వ్యాప్తంగా గద్దరన్న మీద వచ్చినాయంటే గద్దరన్న గారు అంత స్ఫూర్తిని ప్రజల్లో నింపారు. నేనేం చేస్తాను, ఆయన చైతన్యవంతపరిచాడు. గద్దరన్న ఇంటింటికి వెళ్ళి పైసలు పంచలేదన్న, గద్దరన్న ఇంటింటికి పోయి ఏం చేయలే. గద్దరన్న మన బతుకులు ఏడున్నాయి, మనం ఏడున్నాం, మనం ఏడికి పోవాలని చైతన్యవంతపరిచిన చైతన్యమూర్తి. సో ఆ భాగంలో నేను మరొక్కసారి ప్రజల్ని కలుస్తూ ప్రజల చైతన్యవంతపరుస్తూ మనం ఏమి చేయాలి, ఏమి సాధన కోసం పోరాటాలని మీతో పల్లె పల్లెకు రావడానికి రెడీ అవుతున్నాను. అట్లాగే గద్దరన్న లేడన్నప్పుడు గద్దరన్న బిడ్డగా మనందరి కళాకారుల తరఫున, ఉద్యమకారుల తరఫున, స్టూడెంట్స్ తరఫున, అమ్మక్కల తరఫున నేనే ఆయన ప్రశ్నకు జవాబు రాసా. ఆయన పాట చివరిగా రాసుకున్నాడు. ఆయన. ఆయన పాట రాస్తుంటే నేను పక్కన ఉన్నాను. నేను చాలా అదృష్టవంతులని, ఎందుకంటే ఆయన పాట రాస్తుంటే పక్కనుంటే, ఆయన అప్పుడు చిన్నప్పుడు గుండెల మీద పండుకుంటే ఆయన రాగం పాట రాస్తుంటే ఫస్ట్ ఈయన రేటింగ్ ఇచ్చేదని నేనే. పాట రాశాడు చెమ్మట, మూగపైన గొంతులో రాగమవరు తీసెదరు, ఆ తుపాకులకు ఆ తుపాకులకు ఎదురు నడిచిన నా తోటనెవరు దాటెదరో అని పాట రాసుకున్నప్పుడు ఎందుకు నాన్న పాట రాస్తారు? ఎంతోమంది కళాకారులు, విప్లవకారులు అమరులు అయిపోయారు. ఎంతోమంది లక్షలాది కళాకారులు నీ గోసి గొంగడి నీ పాట వేసుకొని పాటలు పాడుకుంటూ ప్రజల్లో ఉన్నారు. విద్యార్థులు, అమ్మలు, అక్కలు ఉన్నారంటే బిడ్డ రాయాల బిడ్డ, ప్రజలు మర్చిపోతారు. ప్రజల్ని చైతన్యవంతా పరుస్తూనే ఉండాలి, ఉద్యమాన్ని ఆపోతు. నేను దీన్ని అప్పచెప్పుతున్నాను. ఆ అప్పచెప్ప ప్రశ్నకే మనందరి తరఫున, కళమ్మ గద్దరన్న బిడ్డల తరఫున నేను జవాబిస్తున్నాను. నీ పాట ఆగలే, ఆగిందా? ఆగిందా? నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ ఆట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మాయన్న గద్దరన్న. అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము, అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము, అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము. అణిచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, అణిచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, రైతు కూలీలకు రణరంగమవుతాము, రణరంగమవుతాము. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, నీ పోరు బాటలో మేము పయనమైనమే మా నాయన గద్దరన్న, మేము పయనమైనమే.
నీ పోరు బాటలో మాయన్న గద్దరన్నా, నీ పోరు బాటలో మేం పయనమైనమే మా నాయన గద్దరన్నా. అక్కాల చెల్లెలకు మేము అండగుంటాము, అక్కాల చెల్లెలకు అన్నాల తమ్ములకు మేము తోడుగుంటాము, అన్నాల తమ్ములకు మేము తోడు. విద్యార్థి దారుల్లో మేము వెలుగులవుతాము, విద్యార్థి దారుల్లో మేము కళాకారుల గుండెల్లో మేము కలములవుతాము, కళాకారుల గుండెల్లో. ఆహా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్నా, నీ పోరు గదరు దళాలవుతమే మా నాయన గద్దరన్న, గదరు దళాలవుతమే. ఆ, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, గదరు దళమైతమే మా నాయన గద్దరన్న. జర్నలిస్టులన్నలాకు జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, జర్నలిస్టులన్నలాకు జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, జర్నలిస్టులన్నలాకు రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం, రాజకీయ నాయకులకు రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం. పేదొల్ల గుండెలోన నీ ప్రేమ నింపుతాము, పేదొల్ల గుండెలోన నీ ప్రేమ నింపుతాము. హా! నీ పోరు బాటలో మాయన్న గద్దరన్నా, నీ పోరు బాటలో గదరు దండులవుతమే మా నాయన గద్దరన్న, గదరు దండు. ఆ నీ పాట ఆగలే మా అన్న గద్దరన్నా, మా నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్నా. గుడి పంతులాకు మేము, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన ఆ గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాకు మేము బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, బడి పంతులాకు మేము. హా! నీ జ్ఞాన జ్యోతిలో మా అన్న గద్దరన్నా, నీ జ్ఞాన వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న, వెన్నెల వెలుగులవుతమే. ఆ మేం పయనమైనమే మా అన్న గద్దరన్న, మేము పయ- ఆ నీ పోరు ఆగలే మా నాయన గద్దరన్న, ఆ నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న. మేము పయనమైనమే మా నాయన గద్దరన్న, ఆ మేం పయనమైనమే మాయన్న గద్దరన్న. ఆ నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, ఆ నీ పోరు ఆగలే మా అన్న గద్దరన్న. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ విద్యార్థి అమరవీరులకు, జోహార్ గద్దరన్న. ప్రజా కళలు వర్ధిల్లాలి, ప్రజా ఉద్యమాలు వర్ధిల్లాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. రానున్న టైంలో మీ ప్రణాళిక తీసుకొని మీతో పాటు కలిసి నేను పయనిస్తానని మీకు చెప్పాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ చాలా thank you. ఈరోజు మూడు మీటింగ్లు ఉండే, మీరందరూ పల్లెల నుంచి వస్తున్నారు, చాలా కష్టం వస్తున్నారు. మీరు మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ ఉన్నాను పొద్దున్న నుంచి. ఇక్కడ నుంచి మళ్ళా పెద్దపల్లికి బయలుదేరుతాను. పని మనం చేసే ఏ పని అయినా సరే నిజాయితీగా చేయాలి. ఒక తెలంగాణ కళమ్మ తల్లి పుట్టిన బిడ్డగా నాకు ఈ బాధ్యత, నా ఏదో పదవి అనుకోవట్లేదు, నాకు ఈ బాధ్యత అప్పచెప్పిన బాధ్యత మన సాక్షిగా నిజాయితీగా నేను నిర్వహిస్తానని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను.
Thank you అక్క. అక్కకు చివరిగా చెప్పేది ఏంటంటే, తెలంగాణ సంస్కృతి సారథి చైర్మన్ అయిన మా సారథి గారికి మా మా కష్టాలు, మా కల కలుపు బంతను మీ ముందు చెప్పాం కాబట్టి ఆ విషయాన్ని ఒక వారధిగా సీఎం గారికి చెప్తారని, మా కోరికలు తీర్చే పరిణామ క్రమం లోపల మాకు మీరు వారధిగా ఉంటారని చెప్పి మేము కోరుకుంటూ, పాట మహేష్ ఒక్క నిమిషం, నిన్న నుంచి బాగా కష్టపడ్డాడు మాతో పాటుగా, ఆయన ఒక్క నిమిషం మాట్లాడాలి పాపం. దా, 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 ప్లీజ్ అమ్మా, తప్పకుండా.